హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ధర్మస్థల క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. కర్ణాటక రాష్ట్రంలో దక్షిణ కన్నడ జిల్లాలో బెళ్తంగడి తాలూకాలో నేత్రావతి నదీతీరంలో ఉన్న ధర్మస్థల ప్రసిద్ధ శైవక్షేత్రం. ధర్మస్థల ఆలయంలో పరమశివుడు మంజునాథరూపలో ప్రధానదైవంగా, పార్వతీదేవి చంద్రనాథ పేరుతో ప్రధానదైవములుగా కొలువబడుచున్నారు. ఆలయ సముదాయంలో గణేశుడు, కుమారస్వామి, కన్యాకుమారి తదితర దేవతల ఉపాలయాలు ఉన్నాయి. ధర్మస్థల అంటే మతం, ధర్మనుండే ప్రదేశం అని అర్థం. ధర్మస్థల పుణ్యక్షేత్రముగా గుర్తింపుతోపాటు పరిసరములండు ధర్మసంస్థాపనకు కృషిచేస్తున్నది. ధర్మానికి నిలయమైన ధర్మస్థలం మానవత్వం మరియు ధర్మానికి నిలయమైన స్థలం. ధర్మస్థల ధర్మమునకు నివాసం మరియు సంవత్సరాలుగా స్థిరపడిన ఒక ప్రత్యేకమైన వారసత్వం. ధర్మస్థల శతాబ్దాల నుండి దక్షిణ భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన మరియు ప్రసిద్ధ జైనమతమునకు చెందిన దిగంబర పుణ్యక్షేత్రాలలో ఒకటి. స్థలపురాణం ప్రకారం సుమారు ఎనిమిది వందలు సం. లకు పూర్వం ధర్మస్థలనందు హెగ్డే వంశస్థుడు బిర్మన్న అనుఆధికారి నిరాడంబరతో గ్రామ ప్రజల పట్ల సేవాభావం చూపిస్తూ వారిచే అభిమానించబడ్డాడు. ఇప్పటికీ అలాగే వారి ప్రజాసేవ కొనసాగుతున్నది అని తెలుస్తున్నది. దేవతలు ధర్మరక్షణ, స్థాపన, ప్రచారం కొరకు తగినవారిని అన్వేషిస్తూ బిర్మన్న దంపతుల గృహానికి రాగా ఆ దంపతులు వారిని ఆహ్వానించి పూజించారు. అందుకు దేవతలు ప్రసన్నులై వారి కలలో కనిపించి గృహముతోపాటుగా దైవసేవకు వారి జీవితాలు సమర్పించాలని ఆదేశించారు. తమ ఇంటిని ధర్మదేవతలకిచ్చి వారు మరొకింటిని నిర్మించుకున్నారు. ధర్మదేవతలు కలలో కనిపించి కళారహు, కళార్కయి, కుమారస్వామి, కన్యాకుమారి దేవతలకు విడిగా ఆలయాలు నిర్మించమని తెలియజేశారు. మరియు దైవాన్ని అర్చించుటకు ఇరువురిని మరియు ఆతనికి సహాయకులుగా నలుగురిని నియమించకోరారు. దేవతల ఆదేశం ప్రకారం వారు ఆలయ నిర్మాణానికి బ్రాహ్మణులను పిలిపించి అవసరమైన సేవలు జరపమని కోరారు. ఆలయం ప్రక్క శివలింగం ప్రతిష్ఠించమని బ్రాహ్మణులు వారిని కోరారు. హెగ్డే కుటుంబ సభ్యుడు శివలింగ ప్రతిష్ఠ చేయాలని సంకల్పించినప్పుడు వారి కులదైవం అన్నప్ప శివలింగం తెస్తానని అంతర్ధానమయ్యాడని, మరునాటి ఉదయం హెగ్డే ఇంటి ముందు శివలింగం ప్రతిష్ఠించబడి ఉన్నదని, అన్నప్పస్వామి మంగళూరు సమీపంలోని కద్రి నుండి మంజునాథేశ్వరుని ప్రతిష్ఠించాడని, అటుపిమ్మట అన్నప్ప ఎవరికీ కనిపించలేదని కథనం. దైవవాక్కు ప్రకారం శివలింగ ప్రతిష్ఠ జరిగింది. ఫలితంగా శివలింగం చుట్టూ మంజునాథుని ఆలయ నిర్మాణం జరిగింది. అన్నప్పను ప్రజలు పంజుర్లి రూపంలో పూజిస్తారు. నాలుగు వందల సం. లకు పూర్వం హెగ్డే వంశంలో దేవరాజు ఉడుపి నుండి శ్రీవాదిరాజస్వామిని ఇచ్చటికి ఆహ్వానించారని, సంతోషంగా వచ్చిన శ్రీవాదిరాజస్వామి మంజునాథుని వేదవిధిగా ప్రతిష్ఠించకపోవడం వల్ల ఇక్కడ భిక్ష తీసుకొనుటకు నిరాకరించారని, పునఃప్రతిష్ఠ చేయమని హెగ్డే వారిని కోరాడు. శ్రీవాదిరాజస్వామి మధ్వాచార విధితో పునఃప్రతిష్ఠ చేయడానికి అవసరమైన పూజా కార్యక్రమాలను ప్రారంభించారు.
వారే ఈ ప్రదేశానికి ధర్మస్థల అని పేరు పెట్టారు. జైనులు వారి ధర్మదేవతలతో పాటుగా ధర్మస్థల ఆలయంలో మంజునాథుని కూడా పూజిస్తారు. పూజారులు వైష్ణవ బ్రాహ్మణులు మరియు ఆలయ ధర్మకర్త హెగ్డే. ధర్మస్థలలోని శివలింగం అన్నప్పచేత ప్రతిష్ఠించబడిందని విశ్వసిస్తున్నారు. హెగ్డే కుటుంబాలకు అన్నప్ప అనుగ్రహం ఉన్నదని విశ్వసించబడుతుంది. ధర్మస్థలకు వచ్చే యాత్రికులు అక్కడున్న రెండు పురాతన వస్తు సందర్శనశాలలను తప్పక చూస్తారు. సాంస్కృతిక వారసత్వ వస్తువులను, కళాఖండాలు ఉన్న పురాతన వస్తు సందర్శనశాల రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచే ఉంటుంది. రెండవ ప్రదర్శనశాల ఉదయం ఎనిమిదిన్నర నుండి మధ్యాహ్నం ఒకటి గంట వరకు, రెండు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు తెరచి ఉంటుంది. జైన్ మతస్థుల ఆధ్వర్యంలో ఆలయపాలన నిర్వహించబడుతూ హిందూ పూజారులచే పూజాదికాలు నిర్వహించబడుతున్నాయి. నవంబరు, డిసెంబరు నెలలలో లక్షదీపోత్సవం ఆలయంలో వైభవంగా నిర్వహించబడుతుంది. ఆలయం దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి సుమారు పదివేల మంది భక్తులు సందర్శిస్తారు. ఆలయ దర్శనానికి వచ్చే వేలకొలది భక్తులకు ప్రతిరోజూ రుచికరమైన భోజనం పరిశుద్ధంగా తయారుచేసి అన్నదానం చేయచేయబడుతుంది. ప్రతి వెయ్యి మందిలో ఒకరిని ఆలయ ప్రధాన అతిథిగా భావించి గౌరవిస్తారు. అతిథి మర్యాదలో కులము, మతము, సంస్కృతి, అంతస్తులను వ్యత్యాసం చూపక గౌరవిస్తారు. పవిత్రమైన ఆలయంలో చేసే అన్నదానం భక్తుల మీద విశేష ప్రభావం చూపిస్తుంది. అన్నదానం చేసే సమయంలో ఆలయ నిర్వాహకులు పేదధనిక భేదాలు చూడరు. భోజనశాల పేరు అన్నపూర్ణ. ఆలయానికి చెందిన ఆశ్రమాలలో నివసిస్తున్న వారికి ఉచిత భోజనం, ఉచిత బస లభిస్తుంది. భక్తులకు బస సౌకర్యం నిమిత్తము ఆలయ అతిథి గృహ వసతి ఉంది. ఉదయం దర్శనం, పూజ మరియు ప్రసాద వితరణ ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం రెండు వరకు, అభిషేకం మరియు అర్చన ఉదయం ఎనిమిదిన్నర నుండి పదకొండు వరకు, సాయంత్రం దర్శనం, పూజ ఏడు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.